హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి ప్యూర్ స్పేస్ సిల్క్ శారీస్ అయితే చూపించబోతున్నాను. ఓకేనా? ఇక్కడ నుంచి ఇంకా డైలీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వస్తాయండి. వస్తే ఆఫ్టర్నూన్ కూడా ఏదో ఒక టైంలో అయితే పెడతాను వీడియోస్ అయితే. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. Five point two to five and half వరకు అయితే కంపల్సరీ వస్తుందండి. ఓకేనా? ఫుల్ శారీ అండి, కట్ శారీ అయితే కాదు. కాస్ట్ వచ్చి కూడా త్రీ నైంటీ రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే కదా? Full saris five point two to five and half వరకు అయితే వస్తుందండి. కొన్ని ఎక్కువైనా రావచ్చు. ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు వన్ టు ఫైవ్ వరకు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ మేడం. ఓకేనా? అలానే అందరూ పార్సిల్ రిసీవ్ చేసుకోగానే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలండి. ఓపెనింగ్ వీడియో అంటే పార్సిల్ ఓపెన్ చేసే దగ్గర నుంచి శారీ మొత్తం ఓపెన్ చేసే వరకు ఉండాలి. మధ్యలో కట్ చేసి మళ్ళీ శారీస్ వీడియో తీస్తే మాత్రం నేనైతే యాక్సెప్ట్ చేయనండి, యాక్సెప్ట్ చేయను అసలు ఏది. ఓకేనా? మీరు పిక్స్ పెట్టినా చేయను. ఎవరైనా డ్యామేజ్ ఉండదు ఉంటుంది అనుకోవద్దు. అందరూ జస్ట్ ఒక టూ మినిట్స్ ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి. ఇప్పటి వరకు నాకు చాలా ఓపెనింగ్ వీడియోస్ ఎలా పంపిస్తున్నారంటే ఇద్దరు ముగ్గురు పంపించారండి. పార్సిల్ ఓపెన్ చేసేసి శారీ బయటికి తీసే వరకు ఒక వీడియో, మళ్ళీ అది వాళ్ళు ఓపెన్ చేసుకునేటప్పుడు అంటే శారీ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత నాకు పిక్స్ పెడుతున్నారు. అలా అయితే నేను యాక్సెప్ట్ చేయనండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ మిడిల్లో ఆపకుండా తీసే పంపించండి. హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజెస్ అయితే రావు. బట్ ఏదైనా జస్ట్ మిస్టేక్ ఏదైనా ఒక శారీ వస్తే, ఇప్పుడు నేను దాదాపు ఎయిటీ శారీస్ చూపించాను అనుకోండి, దాంట్లో ఏదైనా ఒకటి చిన్న హోలో లేకపోతే డ్యామేజ్ ఏదైనా వస్తే ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ చేస్తానండి. ఓకేనా? క్యాష్ కూడా బ్యాక్ అయితే ఇవ్వను. నెక్స్ట్ టైం మీరు అదే ఇప్పుడు కలెక్షన్ మళ్ళీ స్పేస్ సిల్క్ వచ్చినప్పుడు మళ్ళీ బుక్ చేసుకోండి, అప్పుడు ఇచ్చేస్తాను. ఓకేనా? క్లియర్ కదా? ఇవన్నీ ఓకే అనుకుంటేనే చేసుకోండి. లోకల్ వాళ్ళకి మినిమం టూ వర్కింగ్ డేస్ అయితే కంపల్సరీ పడుతుందండి. అది కూడా నేను ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత. అలానే నాన్ లోకల్ వాళ్ళకి వచ్చేసి five to six working days compulsory పడుతుంది. అది కూడా నేను ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత అండి. ఓకేనా? One day two day delivery అయినా నేను పంపించేది ఓన్లీ ఇండియన్ పోస్ట్ కాబట్టి సండేస్ అలా వస్తే హాలిడేస్ అయితే వస్తాయండి. ఓకేనా? ఓన్లీ ఇండియన్ పోస్టే అవైలబుల్ ఉందండి, డిటీడీసీ అయితే అవైలబుల్ లేదు. అలానే ఎవరైనా చిన్న చిన్న బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు five thousand ten thousand bulk orders కావాలనుకునే వాళ్ళు హ్యాపీగా నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ఇంకైతే శారీస్ కలెక్షన్ చూపిస్తాను అండి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఒకసారి జస్ట్ మీకు స్పేస్ స్పేస్ సిల్క్ ఎలా ఉంటుంది ఇదిగోండి. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి.
ఇప్పుడు నేను లైట్ ఫోకస్ లేకుండానే చూపిస్తున్నాను మీకు కలర్ ఎలా వస్తుందో. సేమ్ అదే వస్తుందండి, ఇంకొద్దిగా డార్కే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మీకు వీడియోలో కనిపించే కలర్ కన్నా ఇంకా కొద్దిగా డార్కే వస్తుంది. ఈ ఎల్లో డార్క్ అండి, ఇది కొద్దిగా లైట్. ఓకేనా? మళ్ళీ పిక్స్ అయితే పెట్టనండి, ఎందుకంటే స్పేస్ సిల్క్ అనేది పిక్స్లో ఇంకా చాలా లైట్గా వస్తుంది. అసలు పిక్స్ వేరే కలర్ వస్తాయండి, అందుకే వీడియో కూడా లైట్ ఫోకస్ లేకుండా మీకు చూపిస్తున్నాను నేను. ఓకేనా? ఇది డబల్ షేడ్ అండి, మీకు లైట్ ఫోకస్లో ఇది డబల్ షేడ్ చూపిస్తాను. అంటే ఇదిగోండి, జస్ట్ మీకు సిల్వర్ మిక్స్తో వచ్చినట్టు వస్తుంది. ఓకేనా? మీరు ఎలాగో బ్లౌజ్ వేరేది వేర్ చేస్తారు కాబట్టి హ్యాపీగా సరిపోతుంది. మళ్ళీ నేను మీకు పిక్స్ అయితే పెట్టనండి, క్లియర్గా వీడియోలోనే చూపిస్తున్నాను. వీడియోలోనే చూసి బుక్ చేసుకోండి. డార్కే ఉంటుంది తప్ప లైట్ అయితే రాదు. నేను సెవెంటీ ఫైవ్ శారీస్ కూడా ఇదే వీడియోలో చూపిస్తానండి, ఇంకా మళ్ళీ పదే పదే వీడియోస్ కూడా పెట్టను. ఇది రెడ్డిష్ పింక్ టైప్లో ఉందండి. ఇది మనకి డబల్ షేడే, డబల్ షేడ్ వచ్చింది దగ్గర చూపిస్తాను. ఇదిగోండి, అంటే కల్నాథ్ సైడ్, కల్నాథ్ టైపు. ఓకేనా? ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ అండి. ఓకేనా? ఈసారి మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. మోస్ట్లీ కలర్కి వన్ టూ మాత్రమే ఉండొచ్చు.
ఇది ప్యూర్ అంటే గోల్డ్ కాదు సిల్వర్ కాదండి. ఇప్పుడు మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అది. ఇది ఇంకొద్దిగా డార్క్ వస్తుంది మనకి, బ్రింజల్ టైప్ మెజంతా పింక్ టైప్లో ఇంకొద్దిగా డార్క్ వస్తుందండి. మీకు లైట్ కనిపిస్తుంది. ఇదిగోండి అన్ని శారీస్కి రాలా, ఈ శారీకి ఇలా వచ్చింది. మళ్ళీ ఇది కూడా డ్యామేజ్ అలా అనొద్దు. ఇదిగోండి కింద బోర్డర్లో ఎలాగో మనకి బోర్డర్లో పోతుంది, బోర్డర్ పోతుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ ఇలా వచ్చిందండి పీస్ లాగా. ఇదిగోండి ఇది మనకి లైట్ పింకిష్ షేడ్లో అయితే వచ్చింది. కంపల్సరీ ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుందండి, బట్ కానీ ఫైవ్ పాయింట్ టూ టూ అలా చెప్తున్నాను. ఇది పింక్ అండి, dark pink red reddish shade. ఇది కలర్ కల్నాథ్ టైప్ ఉంటుందండి. ఓకేనా? ఇదైతే ఇంకా బండిల్ ఓపెన్ చేయట్లేదండి, ఎవరైనా బండిల్ కావాలి అనుకునే వాళ్ళకు ఉంటుంది కదా, సో అందుకనేసి ఈ బండిల్ వరకు పక్కన పెట్టేస్తున్నాను. మోస్ట్లీ ఈ కలర్స్ అన్నీ వాటిల్లో వచ్చినాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి.
ఇది క్రీమ్ కలర్ అండి. గోల్డ్ రాలేదు ఈసారి, గోల్డ్ అడుగుతున్నారు, గోల్డ్ అయితే రాలేదు. ఓకేనా? ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ అండి కాస్ట్ వచ్చేసి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మీరు ఎన్ని సింగిల్ తీసుకున్నా ఫిఫ్టీ పే చేయాలండి. పక్కన పెట్టండి, నెక్స్ట్ శారీతో బుక్ చేసుకుంటాను అంటానికి లేదు మేడం. మీరు స్పేస్ సిల్క్లో ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ అండి. మళ్ళీ నేను పక్కన పెట్టిన రేపు మార్నింగ్ ఏదైనా కలెక్షన్లో తీసుకుంటే కనుక వాటి ఫిఫ్టీ షిప్పింగ్ వాటికి వేయాల్సిందేనండి. పేమెంట్స్ మాత్రం నేను రిప్లై ఇవ్వగానే వెంటనే వేయండి, అవైలబిలిటీ చెప్పగానే, లేదంటే వేరే వాళ్ళకైతే ఇస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. ఇవి వచ్చేసి రెడ్ అండి, పింక్ అయితే కాదు. ఓకేనా? బాయ్ అండి అందరికీ.